నమస్కారం అండి. I'm Doctor K Sasikiran, senior physician, Yashoda Hospital, Somajiguda. చలిగా ఉన్నప్పుడు కోల్డ్ వెదర్లో బయటకు వెళ్ళినప్పుడు ఆ వెదర్ ఎక్స్పోజ్ అవటం వల్ల కోల్డ్ అయితే రాదు. కాకపోతే ఇట్లాంటి టెంపరేచర్స్ ఉన్నప్పుడు మన సిస్టంలో కొన్ని మార్పులు వస్తాయి. అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు నేసల్ మ్యూకోజా అంటాం, ముక్కులో ఉన్న పై పొర డ్రైగా అయిపోయి మనం ఇన్ఫెక్షన్స్కి మోర్ ప్రోన్ అవుతూ ఉంటాం. అండ్ ఈ వెదర్లో టెంపరేచర్స్ బిలో 10, బిలో 15 వచ్చినప్పుడు కొన్ని వైరసెస్, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్జా కానీ అడినో వైరస్ లేదంటే కోవిడ్ వైరస్ ఎక్కువ ప్రివలెన్స్ ఉంటుంది. దానివల్ల ఈ వెదర్లో prevalence of cold and respiratory infections ఎక్కువ అవుతుంది. కానీ మనం ఏదో ఎక్స్పోజ్ అవడంతో కోల్డ్ రాదు. కొంతమందికి ఎలర్జిక్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళకి, ఎలర్జిక్ ఎయిర్వే డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఈ కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అయితే రన్నింగ్ నోస్ రావచ్చు. యూజువల్లీ టెంపరీగా ఉంటుంది. Once temperature normal, ambient temperature నార్మల్గా వచ్చినప్పుడు ఇది తగ్గిపోతుంది. కాకపోతే సూపర్ యాడెడ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇది పర్సిస్ట్ అవ్వచ్చు. వింటర్లో ఇందాక నేను చెప్పినట్టు కొన్ని మార్పులు వస్తాయి మన సిస్టమ్, మన ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం తగ్గొచ్చు, స్లీప్ డిస్టర్బెన్సెస్ రావచ్చు, షుగరు, బీపీ అంటే diabetes, high blood pressure ఉన్న వాళ్ళకి కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయినప్పుడు, మన నేసల్ మ్యూకోజాలో కొన్ని చేంజెస్ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్స్ మోర్ ప్రోన్ అవుతాం. కొన్ని viruses especially influenza, respiratory syncytial viruses, COVID, enterovirus ఇట్లాంటి వింటర్లో మోర్ ప్రివలెంట్ ఉంటాయి. And extremes of age less than 5 years, more than 60 years ఉన్నవాళ్ళు వీటికి మోర్ ప్రోన్ ఉంటారు. కాబట్టి మనం ఈ వెదర్లో కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. కోల్డ్ చాలామందికి చన్నీళ్ళతో స్నానం చేసే అలవాటు ఉంటుంది. దానివల్ల జలుబు చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయని ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది. అలా రాదు. మనం టాలరేట్ చేయగలిగితే చేయొచ్చు. దానివల్ల ఇన్ఫెక్షన్స్, కోల్డ్ రావు. ఇన్ఫెక్షన్స్, కోల్డ్ అంటే జలుబు, దగ్గు, అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటాము, ఫ్లూ అంటాం కామన్గా. ఇది యూజువలీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ద్వారా వస్తాయి. ఈ ప్రొలాంగ్ అయినప్పుడు సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చాయా లేదంటే కో ఇన్ఫెక్షన్స్ వచ్చాయని మనం చూసుకోవాలి. సింపుల్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళకి ఇది షార్ట్ లాస్టింగ్, అంటే సెల్ఫ్ లిమిటింగ్గా కొన్ని రోజులు, ఫ్యూ అవర్స్ ఉండి పోతూ ఉంటాయి. కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఫీవర్తో పాటు ఈ జలుబు, దగ్గు, ఆయాసం ఇలాంటి కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా మన డాక్టర్ని సంప్రదించి దానికి తగిన వైద్యం చేయించుకుంటే మంచిది. మనం చెప్పుకున్నట్టు ఈ వెదర్లో ఈ వైరసెస్, కొన్ని వైరసెస్, బ్యాక్టీరియా ఎక్కువ ప్రివలెన్స్ ఉండటం వల్ల ఈ స్కూల్స్, ఆఫీసెస్లో క్లోజ్డ్ అండ్ కన్ఫైన్డ్ స్పేసెస్లో చాలామంది కూర్చుండటంతో వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఈ వింటర్ సీజన్లో వామ్గా ఉండటం వలన మన బాడీలో నేసల్ మ్యూకోజా అది కొంచెం మెయింటైన్ అయ్యి ఇమ్యూనిటీ మెయింటైన్ అవుతుంది. కానీ కంప్లీట్గా ఈ జలుబు, ఫ్లూస్ ప్రివెంట్ చేయడం అనేది misconception. We cannot completely prevent. కమ్యూనిటీలో ఎపిడమిక్ లాగా ఉన్నప్పుడు, ప్రివలెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ కోల్డ్ వెదర్లో ఇప్పుడు కొంతమందికి యంగ్స్టర్స్కి, అదర్వైజ్ హెల్తీగా ఉన్న వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ తక్కువ ప్రివలెన్స్ ఉంటుంది. కాకపోతే కొంతమంది ఒబీస్గా ఉన్నవాళ్ళు, స్మోక్ చేసేవాళ్ళు, extremes of age less than 5 years, more than 60, sugar, diabetes, high blood pressure ఉన్నవాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లు, ఇట్లాంటి వాళ్ళు ఇన్ఫెక్షన్స్ లోనే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ set of people and patients ఎక్కువ జాగ్రత్త పడాలి. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ మనం ఎక్కువ మోతాదులో కన్జ్యూమ్ చేయడం మంచిది కాదు. కూల్ డ్రింక్స్ ఎందుకంటే they contain lot of sugars కాబట్టి అపార్ట్ ఫ్రమ్ ఇన్ఫెక్షన్స్ ఇది అదర్వైజ్ మన మెటబాలిక్ హెల్త్కి మంచిది కాదు. కాకపోతే ఇవి పర్సి తాగటం వల్ల ఇన్ఫెక్షన్స్, కోల్డ్, ఫ్లూస్ వస్తాయని చెప్పడానికి ఉండదండి. కోల్డ్ వెదర్, ఈ winter seasons is one of the best times of the year. మనము గుడ్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మంచి బ్యాలెన్స్ డైట్ తింటూ, బ్యాలెన్స్ డైట్ అంటే fruits, lot of fibre, high protein diet తింటూ మన హెల్త్ ఓవరాల్గా లైఫ్ స్టైల్ సరిగా మెయింటైన్ చేసుకోగలిగితే ఈ వెదర్స్లో కూడా మనం ఇన్ఫెక్షన్స్కి ఎక్కువ లోన్ అవ్వకుండా ఉండొచ్చు. And elderly people influenza vaccines more than 55 or 60 years influenza vaccine yearly తీసుకుంటూ, అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు న్యూమోకాకల్ వ్యాక్సిన్స్ కూడా తీసుకుంటే వీళ్ళకి చాలా మటుకు మన ఇన్ఫెక్షన్స్ అరికట్టుకునే అవకాశం ఉంది.